హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని అపూర్వ, శరత్చంద్ర ఇద్దరు కలిపి భూమికి పెళ్లి చూపులు అరేంజ్ చేస్తారు. అందరూ వచ్చి పెళ్లి చూపులలోని కూర్చొని హాల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు మీరాతోని అపూర్వ అంటుంది, వెళ్ళి భూమిని రెడీ చేసి తీసుకురా అని చెప్పి. లోపలికి వెళ్ళిన మీరాకి అక్కడ భూమి కనిపించదు. భూమి ఏమైందా అని చెప్పి అందరూ గాబరా పడుతూ ఉంటారు. పెళ్లి సంబంధం వాళ్ళు కూడా కోపంగా వెళ్ళిపోతారు. ఏంటి అమ్మాయి ఇక్కడ లేకుండానే మమ్మల్ని పిలిచారా అని చెప్పి. శరత్చంద్ర భూమి ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. అపూర్వ ఫోన్ చేయి బావా, ఎక్కడికి వెళ్ళిందో మనకు చెప్పకుండా ఈ టైంలోని అని చెప్పి అపూర్వ కోపంగా అరుస్తూ ఉంటుంది. శరత్చంద్ర కాల్ చేసిన ఫోన్ స్విచ్ ఆఫ్ అని రావడం వల్ల ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక్కడ చూస్తే భూమి అక్కడి నుంచి గగన్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళి శారద అత్తతోని మాట్లాడుతుంది. తను జరిగిందంతా శారదకు చెప్పి నేనేం తప్పు చేయలేదు అని చెప్పి శారదని ఒప్పించడానికి ట్రై చేస్తుంది. శారద నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ శరత్చంద్ర, అపూర్వ, గోరింటాకు పిన్ని మిగతా వాళ్ళందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. కేపీ కూడా చెర్రీ కూడా ఏంటి భూమి ఎక్కడికి వెళ్ళిపోయిందని అనుకుంటారు.